ఉగాది సందర్భంగా విశాఖలో సినిమా షూటింగ్ల సందడి జోరుగా సాగింది. ఉక్కు నగరంలో గణేష్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఈశ్వర్ దులుపూడి దర్శకత్వంలో కేసనకుర్తి శ్రీనివాస్ వర్మ కంబాల నిర్మాతలుగా వ్యవహరిస్తూ రూపొందిస్తున్న ఫ్రైడే చిత్ర ముహూర్తపు షాట్ను విశాఖ ఉక్కు నగరంలోని జగన్నాథ స్వామి ఆలయం వద్ద జరిగింది. ముందుగా చిత్ర యూనిట్ నిర్వహించిన పూజా కార్యక్రమంలో లీడర్ దినపత్రిక అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిర్మాత కేసనకుర్తి శ్రీనివాస్, సహ నిర్మాత వర్మ కంబాల క్లాప్ కొట్టగా director Yad Kumar camera switch on చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఈశ్వర్ దులుపూడి, కథానాయిక దియారాజ్ మాట్లాడుతూ మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, త్వరలోనే షూటింగ్ మొదలవుతుందని అన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుందని తెలిపారు. సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని, విశాఖ జిల్లాలోని ముఖ్య పర్యాటక ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరుపుతున్నట్లు తెలిపారు. సినిమాకు ఛాయాగ్రాహకుడిగా పృథ్వీ వ్యవహరిస్తున్నారన్నారు. చిత్రానికి రాజ్ మరియన్ కథను అందించగా ప్రజ్వల్ కిషోర్ సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నట్లు దర్శకుడు తెలిపారు. కార్యక్రమంలో జబర్దస్త్ నటుడు Sudhakar, film industry well wisher Phaniswamy, film director Uday, direction department నుంచి సూర్యకిరణ్, అంకిత్, బాద్షా, హర్ష, శివసాయి, రోజా, సాయి, అమ్మారాజు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.